హలో ఆల్, సండే హోయా మండే రోజ్ ఖావ్ అండే అని చెప్తూ ఉంటారు. అది ఆరోగ్యానికి ఎంతో మంచిది అని మనందరికీ తెలిసిందే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి కాల్షియం ఎక్కువగా రావాలి అనుకునే వాళ్ళకి కూడా, ప్రెగ్నెంట్ లేడీస్కి పర్టికులర్గా ఎగ్ అనేది రోజు తినాలి అని చెప్తూ ఉంటారు. అయితే ఎగ్ని ఇంటేక్ మాత్రమే తీసుకోవడం కాకుండా చర్మంపై కూడా వివిధ రకాలుగా మనం యూజ్ చేయొచ్చు. అదేంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. గుడ్లలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. బొప్పాయిలో విటమిన్ సి ఉంటుంది. ఈ రెండింటినీ ఒకేసారి తినడం వల్ల అజీర్ణం, వికారం మరియు మలబద్ధకం అనేవి ఏర్పడతాయంట. అలాగే గుడ్డులోని తెల్ల సొనను పచ్చ సొన నుంచి వేరు చేసి గుడ్డులోని తెల్ల సొనను నేరుగా మీ ముఖానికి అప్లై చేయండి. గోరువెచ్చని నీటితో శుభ్రం చేయడానికి ముందు సుమారు పదిహేను నిమిషాలు పొడిగా ఉండనివ్వండి. గుడ్డులోని తెల్ల సొన రంధ్రాలను బిగించి అదనపు నూనెను తగ్గించి మీ చర్మాన్ని మృదువుగా, సాఫ్ట్గా చేస్తుంది. అండ్ గుడ్డు పచ్చ సొనలో కొవ్వులు మరియు ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. వాటిని అద్భుతమైన సహజ మాయిశ్చరైజర్స్గా మారుస్తాయి. గుడ్డు పచ్చసొనను ఒక టేబుల్ స్పూన్ తేనె మరియు ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్తో కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి అప్లై చేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఈ మాస్క్ పొడి చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి మరియు పోషణకు సహాయపడుతుంది. అలాగే ఒక గుడ్డులోని తెల్ల సొనను ఒక టీ స్పూన్ నిమ్మరసంతో కలిపి ముఖానికి పట్టించాలి. కడిగే ముందు పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. కోడిగుడ్లోని తెల్లసొన మరియు నిమ్మరసం కలయిక వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది మరియు నల్లటి మచ్చలు చాలా బాగా త్వరగా కంప్లీట్గా వెళ్ళిపోతాయి. అండ్ ఒక గుడ్డులోని తెల్ల సొనను రెండు టేబుల్ స్పూన్ల సాదా పెరుగుతో మిక్స్ చేసి మీ ముఖానికి అప్లై చేసుకోండి. గోరువెచ్చని నీటితో సున్నితంగా స్క్రబ్ చేయడానికి ముందు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలాగే ఉంచండి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ అలాగే గుడ్డులోని తెల్ల సొరలోని ప్రోటీన్తో కలిపి మృత చర్మ కణాలను ఎక్స్ఫోలియేట్ చేయడంలో సహాయపడుతుంది. మీ చర్మం నునుపుగా మరియు కాంతివంతంగా తయారవుతుంది. ఒక గుడ్డులోని తెల్ల సొరను రెండు టేబుల్ స్పూన్ల గ్రౌండ్ ఓట్ మీల్ మరియు ఒక టేబుల్ స్పూన్ తేనెతో కలపండి. గోరువెచ్చని నీటితో కడిగే ముందు మిశ్రమాన్ని వృత్తాకార కదలికలతో మీ ముఖంపై సున్నితంగా మసాజ్ చేయాలి. ఈ సున్నితమైన ఎక్స్ఫోలియేటింగ్ స్క్రబ్ మలినాలు మరియు మృత కణాలు తొలగించి ప్రకాశవంతమైన ఛాయను మీకు సొంతం చేస్తుంది. అలాగే సగం ఆవకాడోను మెత్తగా చేసి ఒక గుడ్డు పచ్చసొనతో మెత్తగా కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి అప్లై చేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల నుంచి తర్వాత కడిగేయండి. ఆవకాడోలో విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అయితే గుడ్డు పచ్చసొన లోతైన పోషణ అందిస్తుంది. మీ చర్మం మృదువుగా అలాగే కాంతివంతంగా తయారవుతుంది. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెతో ఒక గుడ్డు పచ్చసొన కలపండి. మీ ముఖానికి అప్లై చేయండి. గోరువెచ్చని నీటితో శుభ్రం చేయడానికి ముందు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దాన్ని అలాగే ఉండనివ్వాలి. కొబ్బరి నూనె లోతుగా హైడ్రేట్ చేస్తుంది మరియు గుడ్డు పచ్చసొనతో కలిసినప్పుడు ఇది పొడి, నిర్జలీకరణ చర్మాన్ని తేజ తేమను పునరుద్ధరించడానికి ఎంతగానో సహాయపడుతుంది.
ఒక గుడ్డు తెల్లసొనను టీ స్పూన్ పసుపు పొడిని కలిపి మీ ముఖానికి అప్లై చేసుకోండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాలుంచి కడిగేసేయండి. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి చికాకును కలిగించే చర్మానికి ఉపశమనాన్ని కలిగిస్తాయి. మాస్క్ మొటిమలు లేదా సున్నితమైన చర్మం ఉన్నవారికి చాలా అనువైందిగా పనిచేస్తుంది.